నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము చతురశీతితమః సర్గః 84వ సర్గ. ఇదంతయు ఇంద్రజిత్తు మాయ అని, సీత జీవించియే ఉన్నదని విభీషణుడు రామునితో చెప్పి లక్ష్మణుణ్ణి నికుంభిలకు పంపుమని ప్రార్థించుట. రామమాశ్వాసమానేతు లక్ష్మణే భ్రాతృవత్సరే నిక్షిప్య గుల్మాన్ స్వస్థానే తత్రాగచ్చద్విభీషణః. సోదరునియందు ప్రేమగల లక్ష్మణుడు ఈ విధముగా రాముణ్ణి ఓదార్చుచుండగా విభీషణుడు సేనా సమూహములను ఆయా స్థానములందు నిలిపి అచటికి వచ్చెను. వివరణ: 45 కాలిబంట్లు, 27 గుర్రాలు, 9 రథాలు, 9 ఏనుగులు ఉన్న సేనా విభాగానికి గుల్మము అని పేరు. వానరసేనకు అశ్వాదులు లేవు కాబట్టి ఇక్కడ గుల్మమనగా కొందరు వానర సైనికుల సముదాయము అని అర్థము. నానా ప్రహరణైర్వీరైశ్చతుర్భిరభిసంవృతః నీలాంజనచయాకారైర్మాతంగైరివ యూథపైః. అనేక విధములైన ఆయుధములు ధరించిన నల్లని కాటుక ప్రోగుల వంటి ఆకారములు గల గుంపుల నాయకులైన ఏనుగులు వలె ఉన్న నలుగురు వీరులతో కలిసి వచ్చిన ఆ విభీషణుడు శోకాక్రాంతుడైన మహాత్ముడైన రాముణ్ణి సమీపించి కన్నీటితో నిండిన నేత్రములు గల వానరులను కూడా చూచెను. రాఘవం చ మహాత్మానమిక్ష్వాకుకులనందనం దదర్శ మోహమాపన్నం లక్ష్మణస్యాంకమాశ్రితం. మూర్ఛ చెంది లక్ష్మణుని ఒడిలో పడుకొనియున్న ఇక్ష్వాకు వంశానందకరుడైన మహాత్ముడైన రాముణ్ణి కూడా విభీషణుడు చూచెను. వ్రీడితం శోక సంతప్తం దృష్ట్వా రామం విభీషణః అంతర్దుఃఖేన దీనాత్మా కిమేతదితి సోబ్రవీత్. సిగ్గుపడుచూ శోకపీడితుడై ఉన్న రాముణ్ణి చూచి విభీషణుడు మనస్సులో దుఃఖముతో దీనుడై ఇది ఏమి అని ప్రశ్నించెను. విభీషణముఖం దృష్ట్వా సుగ్రీవం తాంశ్చ వానరాన్ లక్ష్మణోవాచ మందార్థమిదం బాష్ప పరిప్లుతః.
విభీషణుని ముఖమును సుగ్రీవుణ్ణి ఆ వానరులను చూచి లక్ష్మణుడు కన్నీరు కార్చుచు మందమైన అర్థము కల ఈ వాక్యమును పలికెను. హతా ఇంద్రజితా సీతా ఇతి శ్రుత్వైవ రాఘవః హనుమద్వచనాత్ సౌమ్య తతో మోహముపాగతః. ఓ సౌమ్యుడా, సీతను ఇంద్రజిత్తు చంపివేసినాడని హనుమంతుడు చెప్పగా వినిన వెంటనే రాముడు మూర్ఛ చెందినాడు. కథయంతం తు సౌమిత్రిం సంనివార్య విభీషణః పుష్కలార్థమిదం వాక్యం విసంజ్ఞం రామమబ్రవీత్. ఈ విధముగా చెప్పుచున్న లక్ష్మణుణ్ణి మధ్యలోనే ఆపి విభీషణుడు స్పృహ తప్పి ఉన్న రామునితో మంచి అర్థము కల వాక్యమును ఇట్లు పలికెను. మనుజేంద్రార్థరూపేణ యదుక్తస్త్వం హనుమతా తదయుక్తమహం మన్యే సాగరస్యేవ శోషణం. ఓ మహారాజా, మిక్కిలి దుఃఖించుచున్న హనుమంతుడు నీకు చెప్పినది సముద్రము ఎండిపోయెనని ఎట్లు చెప్పుట అసంభావ్యమో అట్లు అసంభావ్యమని నేను తలచెదను. అభిప్రాయం తు జానామి రావణస్య దురాత్మనః సీతాం ప్రతి మహాబాహో నచ ఘాతం కరిష్యతి. ఓ మహాబాహు, సీత విషయములో దురాత్ముడైన రావణుని అభిప్రాయమెట్టిదో నాకు తెలియును. అతడు ఆమెను చంపడు. యాచ్యమానః శుబహుశో మయా హితచికీర్షుణా వైదేహీముత్సృజస్వేతి నచ తత్కృతవాన్ వచః. సీతను విడిచిపెట్టుము అని నేను ఎన్నో పర్యాయములు ఆతనికి హితము చేయవలెనను బుద్ధితో ప్రార్థించినను ఆ మాట చేయలేదు. నైవ సామ్నా దానేన నభేదేన కుతో యుధా సా ద్రష్టుమపి శక్యేత నైవ చాన్యేన కేనచిత్. సామము చేతగాని దానము చేతగాని భేదము చేతగాని ఆమెను చూచుటకు ఎవ్వరికీ శక్యము కాదు. మరి ఇతర ఉపాయము చేత దేనిచేతనూ కూడా శక్యము కాదు. యుద్ధము చేత శక్యము కాదని చెప్పవలెనా? వానరాన్ మోహయిత్వా తు ప్రతియాతః స రాక్షసః మాయామయీం మహాబాహో తాం విద్ధి జనకాత్మజాం. ఆ ఇంద్రజిత్తు వానరులను మోహింపజేసి వెళ్ళిపోయినాడు. ఓ మహాబాహూ, ఆ సీత మాయాసీత అను విషయమును తెలిసికొనుము. చైత్యం నికుంభిలాం నామ ప్రాప్య హోమం కరిష్యతి హుతవానుపయాతో హి దేవైరపి సవాసవైః దురాధర్షో భవత్యేష సంగ్రామే రావణాత్మజః.
ఈ ఇంద్రజిత్తు నికుంభిల అను దేవాలయమునకు వెళ్లి హోమము చేయును. ఆ హోమము చేసి వచ్చినచో ఆతనిని దేవేంద్రునితో కూడిన దేవతలు కూడా యుద్ధములో ఓడింపజాలరు. తేన మోహయతా నూనమేషా మాయా ప్రయోజితా విఘ్నమన్విచ్ఛతా తత్ర వానరాణాం పరాక్రమే. వానరుల పరాక్రమ ప్రదర్శనమునకు విఘ్నము చేయవలెను అను తలంపుతో ఆతడు మోసము చేయుటకై ఈ మాయను ప్రయోగించినాడు. ససైన్యాస్తత్ర గచ్ఛామో యావత్తన్న సమాప్యతే త్యజైనం నరశార్దూల మిథ్యా సంతాపమాగతం సీదతే హి బలం సర్వం దృష్ట్వా త్వాం శోకకర్షితం. ఆ హోమము పూర్తి అయ్యేలోగా సైన్యముతో అక్కడికి వెళ్ళెదము. నరులలో శ్రేష్ఠుడవైన రామా, నీకు కలిగిన అసత్యమైన కారణము లేని ఈ దుఃఖమును విడువుము. శోకార్తుడవైన నిన్ను చూచి సైన్యమంతా దిగులు చెందుచున్నది. ఇహత్వం స్వస్థ హృదయస్తిష్ఠ సత్వ సముచ్ఛ్రితః లక్ష్మణం ప్రేషయాస్మాభిః సహ సైన్యానుకర్షిభిః. నీవు అధికమైన ధైర్యముతో స్వస్థచిత్తుడవై ఇక్కడనే ఉండుము. సైన్యమును తీసుకుని వెళ్ళుచున్న మా వెంట లక్ష్మణుణ్ణి పంపుము. ఏష తం నరశార్దూలో రావణిం నిశితైః శరైః త్యాజయిష్యతి తత్కర్మ తతో వధ్యో భవిష్యతి. నరశ్రేష్ఠుడైన ఈ లక్ష్మణుడు వాడి అయిన బాణములు ప్రయోగించి ఆ ఇంద్రజిత్తు హోమము చేయుట మానివేయునట్లు చేయగలడు. అప్పుడు వానిని చంపుటకు శక్యమగును. తస్యైతే నిశితాస్తీక్ష్ణాః పత్రిపత్రాంగవాజినః పతత్రిణ ఇవా సౌమ్యాః శరాః పాస్యంతి శోణితం. తీక్ష్ణములు పక్షుల రెక్కల వేగములు కలవి అయిన పదునైన ఈ లక్ష్మణ బాణములు క్రూరమైన పక్షుల వలె ఆ ఇంద్రజిత్తు రక్తమును త్రాగగలవు. తత్సందిశ మహాబాహో లక్ష్మణం శుభలక్షణం రాక్షసస్య వినాశాయ వజ్రం వజ్రధరో యథా. ఓ మహాబాహు, అందువలన ఇంద్రజిత్తును చంపుటకై దేవేంద్రుడు వజ్రమును ప్రయోగించినట్లు శుభలక్షణములు కల ఈ లక్ష్మణుని పంపుము. మనుజవరణ కాల విప్రకర్షో రిపునిధనం ప్రతి యత్క్షమోద్య కర్తుం త్వమతిసృజ రిపోర్వధాయ వాణీం దివిజరిపోర్మథనే యథా మహేంద్రః. నరులలో శ్రేష్ఠుడవైన రామా, ఇప్పుడింక శత్రువును వధించుటయందు ఆలస్యము చేయుట యుక్తము కాదు. కావున దేవశత్రువులను చంపుటకు దేవేంద్రుడు ఆజ్ఞ ఇచ్చినట్లు శత్రువును వధించుటకు ఆజ్ఞ ఇమ్ము. సమాప్త కర్మాహి స రాక్షసర్షభో భవత్యదృశ్యః సమరే సురాసురైః యుయుత్సతా తేన సమాప్త కర్మణా భవేత్సురాణామపి సంశయో మహాన్. ఆ రాక్షస శ్రేష్ఠుడైన ఇంద్రజిత్తు హోమకర్మను పూర్తి చేసినచో ఆతడు యుద్ధములో సురాసురులకు కూడా కనబడడు. అతడు ఆ కర్మ పూర్తి చేసి యుద్ధము చేయవలెనను కోరికతో వచ్చినచో దేవతలు కూడా గొప్ప ప్రాణ సంశయములో పడుదురు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతురశీతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.